నీకు ఒకటి చూపిస్తా చూడండి, జామకాయ. ఇది తింటేనే మనకు శక్తి వచ్చేది, తినకుంటే శక్తి రాదు. అందుకే మీరు రోజు ఒక జామకాయ తినండి. కడుపు నిండా కుమ్ముకోవద్దండి, కొంచెమే తినాలండి. ఇప్పుడే నాకు చెట్టు మించి తెంపాడు. అందరు కుమ్మకాయాల్సిందే, కుమ్మకాయలు. డాడీని ఇంట్లో బొమ్మలు చూస్తుంటే తీసుకొచ్చింది ఇక్కడికి. సూపర్ ఉంది ఫ్రెండ్స్, చిన్నదే. తింటుంటే నా ముఖమే కళకళలాడుతుందా అనిపిస్తుంది. ఈ చెట్టు పూర్తిగా పండింది. కిందకి దిగినా?
ఓకే.
ఇది చూడండి, మీరు కూడా ఈ చెట్లన్నీ పెట్టుకోండి. అప్పుడు మీరు మీ ఇంట్లో పండించుకునే తినొచ్చు. మళ్ళీ బయట తినకాకండి. బయట వల్లనే మనం, బయట తిన వల్లనే మనం చచ్చిపోతున్నాం. అందుకే ఇది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రాజాలారా. ఇదైతే అబ్బా సూపర్ ఉంది. Bye friends. మీరు కూడా ఇట్లనే తినండి ఎప్పుడు.